హాయ్ ఫ్రెండ్స్, నేను మీ welcome to real soldier. ఈరోజు చూసినట్లయితే ఇగో మనకి ఫోటోలో కనబడుతుంది కదా యూనిట్ క్యాంటీన్. యూనిట్ క్యాంటీన్కి అయితే వెళ్ళడం జరిగింది. ఎస్ఎస్సి జీడీలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఏ క్యాంటీన్ అయినా ఫెసిలిటీస్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఎగ్జాంపుల్ ఇది మీరు కనబడుతుంది కదా, one ninety eight unit unit canteen one ninety eight battalion C R P F Visakhapatnam. ఈ విశాఖపట్నం ఏదైతే ఈ క్యాంటీన్ ఉందో ఇప్పుడు రీసెంట్గా స్టోర్ అయితే సరుకు అయితే రావడం జరిగింది. ఇక్కడ వైన్ దొరుకుతుంది. వైన్ అయితే ఎవరైతే సిఆర్పిఎఫ్ పర్సన్స్ ఉన్నారో, అంటే సిఆర్పిఎఫ్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది అనమాట. రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో ఎస్ఎస్సి జీడీలో మామూలు పారామిలిటరీలో ఎంత ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా ఇందులో తీసుకోవచ్చు. సిఎస్ఎఫ్, బిఎస్ఎఫ్ ఎవరైనా కేజీహెచ్కి ఆపోజిట్లో కరెక్ట్గా కేజీహెచ్కి ఓపీ గేట్కి ఎదురుగా మనకి కరెక్ట్గా ఎనభై మీటర్లు వంద మీటర్ల దూరంలోని సిఆర్పిఎఫ్ బెటాలియన్ అయితే ఒకటి ఉంది, వన్ నైంటీ ఎయిట్ జగదాంబ. అక్కడికి వెళ్ళి మనం తీసుకుంటే ఎవరైనా సరే మన ఐడి కార్డు, మీ దగ్గర లీవ్ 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 పాస్ ఉంటే లీవ్ పాస్, ఐడి కార్డు ఉంటే ఐడి కార్డు, మీరు ఎందులోనైనా పనిచేయండి. ఎందులోనైనా బిఎస్ఎఫ్, సిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ ఎందులో మీరు ఏ ఫోర్స్లో పనిచేసినా ఎస్టీజీ, ఎస్పీజీ, ఎన్ఎస్జి, కోబ్రా ఎందులో చేసినా సరే మీరు ఇక్కడైతే క్యాంటీన్ ఫెసిలిటీస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను రెడీగా చూశాను కాబట్టి ఈ బిల్లు ఇగో చూసినట్టయితే డేటు పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకైతే నేనైతే సామాన్లు అయితే తీసుకున్నాను. ఓకేనా? ఇగో చూసారైతే ఐడి నెంబర్ అయితే మహేష్ అని ఉంది, నా పేరు మీద తీసుకున్నాను. కార్డు ద్వారా పేమెంట్ చేయాలన్నమాట. మనం మామూలుగా డబ్బులు పట్టుకెళ్తే మనకు అవ్వదన్నమాట. ఇక్కడ మీరు చూడండి, నేను డాబర్ గ్లూకోజ్ డి తీసుకున్నాను అనమాట. ఒక గ్లూకోజ్ డబ్బా, ఒక ఒక కేజీ డబ్బా తీసుకున్నాను నేను. నూట నలభై రూపాయలకు గాను అది మనకి నూట ఏడు రూపాయలకి వచ్చిందనమాట. డిస్కౌంట్ మనకి ముప్పై మూడు రూపాయలు తగ్గింది. ఓకేనా? తర్వాత ఒకటి కంఫర్ట్ ఫైవ్ పింక్, మామూలుగా బట్టలు ఉతికిన తర్వాత కంఫర్ట్ ఒకటి ఉంటుంది కదా, అది ఎనభై రూపాయలది నలభై ఏడు రూపాయలకి వచ్చిందనమాట. ఆ తర్వాత ఒక బిస్కెట్ ప్యాకెట్, తర్వాత ఒక సర్ఫ్ ఎక్సెల్, ఒక డాబర్ రెడ్ పేస్ట్, ఒక సర్ఫ్ ఎక్సెల్ ఈజీ వాష్, ఇలా ఇవన్నీ తీసుకున్నాను. తర్వాత ఈ బార్ అని ఉన్నది కదా, రెడ్ బార్, అది సర్ఫ్ సబ్బులు అనమాట. నాలుగు సర్ఫ్ సబ్బుల ప్యాకెట్ ఒకటి ఇరవై ఏడు రూపాయలు, మనకి నాలుగు అయితే నలభై రూపాయలు, ఒకటి అయితే నలభై రూపాయలు, ఒకటి ఇరవై ఏడు రూపాయలు. ఇదంతా ఓవరాల్గా మనకి ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలు అయిందనమాట. అంటే ఇది ఎంఆర్పి రేట్ అనమాట. మ్యాక్సిమం రిటైలర్ ప్రైస్ ఈ నూట నలభై, ఎనభై, నలభై, ముప్పై ఐదు, నూట ఇరవై రెండు, నూట ముప్పై, నూట అరవై ఎనిమిది అనేది మనకి క్యాంటీన్ ద్వారా వచ్చిందనమాట. నూట ఏడు, నలభై ఏడు, ఇరవై ఏడు, ఇరవై ఆరు, తొంభై ఆరు, తొంభై తొమ్మిది, నూట ఇరవై ఎనిమిది ఈ డబ్బులకి వచ్చాయి అనమాట. మనకు దగ్గరగా ఉండి వెళ్తే మనకి బెనిఫిట్ అనమాట. లేదు అంత దూరం వెళ్ళాలంటే మనకి అనవసరం. అది బేసిక్గా పెద్ద తేడా ఏమి ఉండదు. మనం సేవ్ చేసిన డబ్బులు ఎంత అంటే you have saved రెండు వందల ముప్పై ఐదు రూపాయలు.
అంటే దగ్గర ఆరు వందల ఎనభై రూపాయలకి గాను, అది ఒక వెయ్యి రూపాయల సామాన్లు కొన్నాం అనుకోండి, దగ్గర దగ్గర మనకి ఎంత మూడు వందల రూపాయలు మిగులుతుంది అనమాట. నేను అప్పుడు చెప్పాను కదా, ఏదైనా పది రూపాయల సామాను మనం కొన్నాం అనుకో, మనకి ఏడు రూపాయలకి రావడం జరుగుతుంది, అంటే మూడు రూపాయలు మిగులుతుంది. పదికి మూడు అయితే వందకు ముప్పై, వెయ్యికి మూడు వందల రూపాయలు దగ్గర దగ్గర మిగులుతుంది అనమాట. ఇది ఎగ్జాంపుల్ అనమాట. ఈ వేలోని మన దగ్గరగా ఉండి తీసుకుంటే బెస్ట్ అనమాట. ఇంకా బెనిఫిట్ ఏంటంటే మనకి ఏప్రిల్ ఫస్ట్ తారీఖు నుండి క్యాంటీన్ యొక్క జిఎస్టీ పర్సంటేజు తగ్గించడం, మనకి డబ్బులకి ఇంకా అందులోని కూడా మనకి రాయితీ ఇంకా పెంచి మనకి డిస్కౌంట్ ఇంకా పెరుగుతుంది అనమాట. మనకి ఇంకా తక్కువ డబ్బులకి మనకు వస్తుంది అనమాట. రీసెంట్గా మోడీ బడ్జెట్ ప్రవేశపెట్టాడు మార్చిలోని, అందులో అయితే చెప్పడం జరిగిందనమాట. రానున్న రోజుల్లోని అంటే ఏదైతే జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఏప్రిల్ అంటే నాలుగు నెల ఒకటో తారీఖు నుంచి మనకి ఇంకా తక్కువ రేటుకి సామాన్లు అయితే రావడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఓకేనా, రాసి పెట్టుకోండి. జై హింద్, జై భారత్.